ఈ మధ్య న్యూస్లో సౌత్ సౌత్ కోఆపరేషన్ అంటే ప్రపంచంలో దక్షిణ దేశాలు సౌత్ సౌత్ కోఆపరేషన్ గురించి ఎక్కువ వస్తుంది. దానికి మేజర్ రీజన్ మనం చూస్తే అమెరికాస్ కానీ యూరోప్ కానీ సాచురేట్ అయిపోయాయి రిలేషన్స్ అని. ఇప్పుడు ఎమర్జింగ్ కంట్రీస్ ఎమర్జింగ్ మార్కెట్స్లోనే రిలేషన్స్ ఉన్నాయన్నమాట. దీనికి నిదర్శనం రేపు జనవరి 26 బ్రెజిల్ ప్రెసిడెంట్ జైర్ బోల్సనారో ఇండియాకి రిపబ్లిక్ డే చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. మోడీ గారు అన్ని విషయాల్లో సర్ప్రైజ్ ఇస్తుంటారు. ఉదాహరణకి 2014లో సార్క్ దేశాలందరినీ పిలిచారు ప్రమాణ స్వీకారానికి. 2019లో ప్రమాణ స్వీకారానికి బిమ్స్టెక్ దేశాలను పిలిచారు. అలానే లాస్ట్ ఇయర్ 2019 రిపబ్లిక్ డేకి మోడీ గారు ఏషియన్ 10 లీడర్స్ని పిలిచారు. ఇప్పుడు జైర్ బోల్సనారోని పిలుచుకొస్తున్నారనమాట. So we have very good Republic Day guest అనమాట ఈసారి. ఇండియా బ్రెజిల్ రిలేషన్స్లో మనం చాలా విషయాలు గమనించాలి. ఇండియాకి బ్రెజిల్కి సిమిలారిటీస్ చాలా ఉన్నాయి. జాగ్రఫీ కానీ, మల్టీ కల్చరల్ కానీ, మల్టీ ఎథ్నిసిటీ కానీ, లేకపోతే సిమిలర్ ఎకనామిక్ స్ట్రక్చర్స్ కానీ, ఆర్థిక పరంగా కాదు వాళ్ళ ఎకానమిక్ గ్రోత్ కానీ స్ట్రెంగ్త్ కానీ దగ్గర దగ్గరగా రావటం, ఇవన్నీ కూడా ఇండియాకి బ్రెజిల్కి చాలా కనెక్టివిటీ ఉందన్నమాట. ఇక్కడ మనం 2-3 ఇంపార్టెంట్ కనెక్షన్స్ చూసుకోవాలి. ఒకటి IBSA, India Brazil South Africa. So IBSA అనేది ఇండియా ఆసియాలో ఉంది, బ్రెజిల్ సౌత్ అమెరికాలో ఉంది, సౌత్ ఆఫ్రికా ఆఫ్రికన్ కాంటినెంట్లో ఉంది. అంటే వరల్డ్ మ్యాప్లో సౌత్లో ఉన్న ఎమర్జింగ్ ఎకానమీస్ IBSA అనేది ఇన్ఫార్మల్ గ్రూప్ అనమాట అది. దాంతోపాటు ఇంకొక ఇష్యూ కూడా ఇండియా బ్రెజిల్ మధ్య మెర్కోజర్, MERCOSUR. మెర్కోజర్ అనేది ఒక South American customs union. Brazil, Venezuela, Paraguay, Uruguay full time మెంబర్స్గా, ఇంకా చాలా సౌత్ అమెరికన్ కంట్రీస్ అసోసియేట్ మెంబర్స్గా ఉన్న మెర్కోజర్తో ఇండియాకి PTA ఉంది, ప్రిఫరెన్షియల్ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంది. India is the first country to sign PTA with Mercosur. India is the first country to sign preferential trade agreement with Mercosur. And మెర్కోజర్తో FTA చేయాలని కూడా ఇండియా అనుకుంటుంది. ఇంకా టాక్స్ అయితే పూర్తి స్థాయిలో స్టార్ట్ అవ్వలేదు. అయితే ఈస్ట్లో అర్జెంటీనియన్ ప్రెసిడెంట్ ఇండియాకి వచ్చారు. అప్పుడు కూడా మెర్కోజర్లో ఇండియా కీలక పాత్ర పోషించాలని ఆయన చెప్పారనమాట. యాక్చువల్గా మెర్కోజర్లో వెనిజులా కూడా ఉండేది. వెనిజులాని 2016లో సస్పెండ్ చేస్తారనమాట. Coming to again India Brazil రిలేషన్స్లో south south cooperation అనేది మేజర్ పార్ట్. దాంతోపాటు G4, India, Brazil, Germany and Japan, G4 for UNSC reforms. UNSC reforms కోసం వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. అండ్ ఇండియాకి యుఎన్ఎస్సి సీట్ స్ట్రాంగ్గా కావాలి అంటే ఆసియా నుంచి ఖచ్చితంగా బ్రెజిల్ సపోర్ట్ ఇండియాకి ఉండాల్సిందే. Coming back again India Brazil కంటెంట్లో మనం చూస్తే కనుక ఇప్పుడు Brazil is a growing and emerging economy. బ్రిక్స్లో India Brazil partnership, India Brazil partnership. And ఇక్కడ అవుట్ ఆఫ్ the box అనే ఒక విషయం ఉంది. ఉమెన్ ఎంపవర్మెంట్లో, ఉమెన్ ఇన్ పాలిటిక్స్లో ఇండియా బ్రిక్స్ దేశాల అన్నింటిలో కల్లా లోలో ఉంది, ఎక్సెప్ట్ బ్రెజిల్. బ్రెజిల్లో కూడా అంతే, ఉమెన్ పార్టిసిపేషన్ పాలిటిక్స్లో చాలా లో లెవెల్లో ఉంటుందన్నమాట. Even that is we can compare women participation in political system. దానిలో బ్రెజిల్లో ఆల్మోస్ట్ ఇండియా బ్రెజిల్ కన్నా ఇంకా కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు. బ్రెజిల్లో 2-3 అంశాలు. ఒకటి, ఇండియా బ్రెజిల్ ప్రజెంట్ ట్రేడ్ అనుకున్న దానికన్నా చాలా తక్కువ ఉంది, కేవలం $8 billion. It was around $8 billion. For that matter LAC కంట్రీస్తో, Latin American కంట్రీస్తో మనకున్న ట్రేడ్ చాలా తక్కువ. దానికి కారణం ఇనీషియల్గా డిస్టెన్స్. ఇప్పుడేమో లాటిన్ అమెరికాని ఓవర్లుక్ చేయటం మనం. కానీ ఎమర్జింగ్ మార్కెట్స్ అనే వరల్డ్లో ఆఫ్రికా, లాటిన్ అమెరికా, ఇండియా ఆఫ్రికాని లాటిన్ అమెరికాని సౌత్ ఈస్ట్ ఏషియాని మర్చిపోతే ఇండియా కెనాట్ డెవలప్ ఎకనామికల్లీ అనమాట. ఇప్పుడున్న గ్లోబలైజ్డ్ వరల్డ్లో మిగతా మార్కెట్స్ అన్ని సాచురేట్ అయిపోయాయి. India has to focus on Latin America. అందుకనే ఇండియా కొన్ని సంవత్సరాల క్రితం focus Latin America, focus LAC అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది, ఫోకస్ లాటిన్ అమెరికన్ కంట్రీస్. దాంతోపాటు ఇండియన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, ఇండియన్ పెద్ద పెద్ద కంపెనీస్ కానీ లాటిన్ అమెరికాలో వెళ్తున్నాయి. కానీ ఇండియాకి లాటిన్ అమెరికాకి పీపుల్ టు పీపుల్ కాంటాక్ట్ చాలా తక్కువ ఉంది, టూరిజం కూడా చాలా తక్కువ ఉంది. ఎప్పుడప్పుడు మన హైకర్స్ వెళ్తుంటారు ఆండియన్ పర్వతాలకి అలాంటి వాటికి. ఉదాహరణకి మల్లి మస్తాన్ బాబు అని చెప్పి నెల్లూరు జిల్లా వాసి ఆండీస్ పర్వతాలకు వెళ్ళి చనిపోయాడు 3 years back. హైకర్గా హైక్ చేయడానికి హైకర్గా వెళ్ళి అక్కడ చనిపోయారు అనమాట. సో అలాంటి 1-2 ఇన్సిడెంట్స్ తప్ప మన వాళ్ళు అక్కడికి వెళ్ళి పెద్ద టూరిజంలో వెళ్ళినట్టు కూడా దాఖలాలు లేవు. Coming back again in BRICS, మనం ఇండియాకి బ్రెజిల్కి ఉన్న మేజర్ ఫోరం బ్రిక్స్ అనమాట. బ్రిక్స్ చాలా ఒడిదుడుకులు దాటుకుని బయటకు వచ్చింది. ఉదాహరణకి Bretton Wood twins, IMF, World Bank వీటన్నిటిని పక్కన పెట్టి వీళ్ళు ఇంకొక ప్యారలల్ సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, బ్రిక్స్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అని చెప్పి. ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అచీవ్మెంట్స్ చాలా ఉన్నాయి, చాలా ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్మెంట్స్ కూడా జరుగుతున్నాయి అనమాట. దాంతోపాటు బ్రిక్స్లో కొత్తగా యుఎస్ డాలర్ని ఛాలెంజ్ చేస్తూ బ్రిక్స్ ఎకానమీ కరెన్సీస్ కూడా స్ట్రెంథన్ అవుతున్నాయి. అండ్ మించి బేసిక్ కంట్రీస్ ఎక్సెప్ట్ రష్యా బ్రిక్స్లో ఉన్న 4 దేశాలు కూడా, బ్రిక్స్లో 5 దేశాలు ఉన్నాయి, Brazil, Russia, India, China, South Africa. Russia తీసేసి మిగతా 4 దేశాలు క్లైమేట్ చేంజ్ అంశాల్లో కూడా కోఆపరేట్ చేసుకుంటున్నాయి, వాతావరణ మార్పు సంబంధించిన అంశాలు కూడా కోఆపరేట్ చేసుకుంటున్నాయి అనమాట. అండ్ బ్రిక్స్ దేశాల గొప్పతనం ఏంటంటే, though they are emerging economies, though they are developing economies, they are maintain their strategic autonomy in foreign policy making. ఇప్పుడు వరకు చూస్తే స్ట్రాటజిక్ అటానమీ ఉందని చెప్పుకోవచ్చు. ఈ వెస్ట్రన్ డామినేటెడ్ వరల్డ్లో వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారని ట్రై చేయాలి. కానీ ఇప్పుడున్న జైర్ బోల్సనారో మాత్రం ఫార్ రైట్ అనమాట. ఇప్పుడు Brazil president Jair Bolsonaro far right, ఆయన ప్రో యుఎస్ అలైగా మారిపోయారు ఆల్మోస్ట్.
ఫర్ ఎగ్జాంపుల్, మొన్న జెరూసలేం ఇష్యూలో, ఇజ్రాయెల్ జెరూసలేం ఇష్యూలో అమెరికా స్టాండ్ ఏదైతే ఉందో జైర్ బోల్సనారో కూడా సేమ్ అదే స్టాండ్ తీసుకున్నారు, సేమ్ స్టాండ్ అనమాట. అంటే Jerusalem is a capital of Israel, Jerusalem belongs to Israel. Tel Aviv నుంచి క్యాపిటల్ డిప్లొమాటిక్ ఆఫీస్ చేంజ్ చేసేటప్పుడు. దాంతోపాటు బ్రెజిల్ ఇండియాకు సంబంధించి major cooperation, information technology, biotechnology, importantly biofuel policy. బయోఫ్యూయల్లో ethanol ప్రొడక్షన్లో వరల్డ్లో నెంబర్ 2 బ్రెజిల్, ఇథనాల్ ప్రొడక్షన్లో బ్రెజిల్ నెంబర్ 2 అనమాట. సో 2006 నుంచి ఇండియా బ్రెజిల్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ అనేది ఉంది. అండ్ ఇండియాకి కూడా ఇప్పుడు civil aviation industry one of the growing industries in India, మన సివిల్ ఏవియేషన్ సెక్టర్. దీనికి సంబంధించి కూడా Israel Embraer aircrafts deal, వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్స్ కూడా వాళ్ళ హెల్ప్ కూడా మనం తీసుకుంటున్నాం. దీంతో పాటు comprehensive convention on international terrorism CCIT విషయంలో కూడా మనకు బ్రెజిల్ సపోర్ట్ అవసరం, బ్రెజిల్ సపోర్ట్ చేస్తుంది. అండ్ 2016లో మన పాత బైలేటరల్ ఇన్వెస్ట్మెంట్ అగ్రిమెంట్స్ అన్ని తీసేసి కొత్త మోడల్ బిట్ చేసాం, bilateral investment treaty. Brazil is going to be the first country to sign India's new BIT, new model bilateral investment treaty. Brazil is going to be the first country to sign India's new model bilateral investment treaty. కానీ బోల్సనారో మీద చాలా విమర్శలు కూడా ఉన్నాయి. అమెరికాకి చాలా తొత్తులాగా వ్యవహరిస్తున్నాడని, రెండోది అమెజాన్ ఫారెస్ట్ ఫైర్స్ విషయంలో ఆయన ఎన్విరాన్మెంటల్ పట్ల అసలు స్పృహ లేకుండా ప్రవర్తించాడని, ఆయన ఫారెస్ట్ ఫైర్స్ని సపోర్ట్ చేస్తున్నాడని, ఇలా బోల్సనారో మీద చాలా కామెంట్స్ ఉన్నాయి. స్టిల్ ఆయన ఇప్పుడు వచ్చే ఇండియాకి వచ్చే విజిట్ మాత్రం we are going to have a very good thing అనమాట. ఎందుకంటే కొత్త కొత్త డీల్స్ బ్రెజిల్తో మనకు సైన్ అవుతున్నాయి. బ్రెజిల్ కోఆపరేషన్ ఇండియాకి చాలా అవసరం. అండ్ ఇక్కడ హిందూ పేపర్లో ఈరోజు లాస్ట్ సెంటెన్స్ ఒకటి రాశారు, ఆల్టర్ ఈగోస్ అని చెప్పి. ఆల్టర్ ఈగోస్ అంటే రెండు ప్రాణాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నా వాళ్ళిద్దరి హృదయ స్పందన ఒకటేనని చెప్పి. సో ఆల్టర్ ఈగోస్ అంటే though there are two persons or two systems, వాళ్ళు రెండు చేసేది ఒకటే. ఇది ట్రంప్ బ్రెజిల్ రిలేషన్స్ గురించి ఆల్టర్ ఈగోస్ అంటే ఇద్దరు మనుషులు ఒకటే ప్రాణం అన్నట్టు, almost there are alter egos అని. So that was the ending of the article. As India prepares to honour Bolsonaro and India is making strategic action plan to have a very good deals with Brazilian President Bolsonaro. This is the story.